Narasaraopet rural police station పరిధిలో నివసించే వారు వేరే ప్రాంతాలకు వెళ్లే సమయంలో పోలీసులకు సమాచారం ఇస్తే ఇంటికి ఎల్హెచ్ఎంఎస్ అనే పరికరాన్ని అమర్చి భద్రత కల్పిస్తామని సీఐ రామకృష్ణ హామీ ఇచ్చారు.
ఈ ఎల్హెచ్ఎంఎస్ ద్వారా గతంలో కూడా చాలా కేసులు పట్టుకోవడం జరిగింది పోలీసు వాళ్ళు. కాబట్టి ఇది విరివిగా ఉపయోగించడం మధ్యలో ఆగిపోయింది. కాబట్టి మళ్ళీ దాన్ని మీరు ఉపయోగించుకొని మీ మీ ఆభరణాలు కానీ మీ వాల్యుబుల్ థింగ్స్ వాటికి కానీ పోలీసు వాళ్ళు రక్షణ కల్పిస్తారు. అలాగే ఈ మధ్య ఎక్కువగా వినపడుతుంది ఏంటంటే సైబర్ నేరాలు. సైబర్ నేరాలు ఏంటంటే ఈ ఆన్లైన్లో మీకు చెప్తా ఉంటారు, మీకు లోన్ శాంక్షన్ అయింది, మీ ఆధార్ డీటెయిల్స్ ఇవ్వండి, మీ బ్యాంక్ డీటెయిల్స్ ఇవ్వండి అని చెప్పి ఓటీపీ చెప్పండి, ఇవన్నీ అడుగుతూ ఉంటారు. మా ఒక్కోసారి మనం జనరల్గా రొటీన్లో ప్రతి ఒక్క మనిషికి బిజీగా ఉంటారు లైఫ్లో. సరే ఏంది ఓటీపీ అడుగుతున్నారు, బ్యాంక్ నుంచి నన్ను అడుగుతున్నారు ఏందని చెప్పి ఆలోచించకుండా కూడా చదువుకున్న వాళ్ళు కూడా ఇచ్చేస్తున్నారు. దానివల్ల ఏమవుతుందంటే బ్యాంక్లో నీ అకౌంట్లో ఉన్న డబ్బులన్నీ ఇమీడియట్గా వాళ్ళు తీసేస్తుంటారు. దీని మీద మీరు ఇమీడియట్గా ఏంటంటే మీకు అట్లా అనిపించిందంటే వెంటనే ఆన్లైన్లో సైబర్ నేరాల గురించి ఒక ప్రత్యేకమైన ఒక వింగ్ ఉంది, వన్ నైన్ త్రీ జీరో. ఆ నెంబర్కి మీరు కనుక ఫోన్ చేసి మీ కంప్లైంట్ రేజ్ చేస్తే మీ దగ్గర నుంచి ఎవరైతే డబ్బులు తీసుకుంటారో వాళ్ళ అకౌంట్లు వెంటనే హ్యాక్ చేయబడుతుంది, నిలిపివేయబడతాయి. వాళ్ళు అందులోంచి డబ్బులు తీయడానికి వీలు లేకుండా ప్రస్తుతానికి హోల్డ్లో పెడతారు డబ్బులన్నీ. తర్వాత మీరు కంప్లైంట్ పోలీస్కి వచ్చి మీరు కంప్లైంట్ ఇస్తే కేసు రిజిస్టర్ చేసి మన ఫర్దర్గా మీ డబ్బులు ఏదైతే ఎక్కడైతే హోల్డ్ అయినాయో ఆ హోల్డ్ అయిన దగ్గర నుంచి మళ్ళీ బ్యాంక్ లెటర్లు పెట్టి కోర్టు ద్వారా పర్మిషన్ తీసుకుని మీ డబ్బులు మళ్ళీ తిరిగి తీసుకు తీసుకురాగలము.